Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma 997. మరి దోశ వీడియో పెట్టే కదండి, చూసారా? మరి నచ్చిందా? ఈరోజు మనం ఐస్ క్రీమ్ చేస్తున్నాం అండి. క్వాలిటీ ఐస్ క్రీము మనం కొనుక్కుంటాం కదా, వాళ్ళు చేసి వాటిలో ఫ్రిడ్జ్లో వాటిలో పెట్టి ఎప్పటికో మనం తెచ్చుకుంటూ ఉంటాము. తిన్నా తృప్తి ఉండదు. అదే మనం ఇంట్లో చేసుకుంటే చక్కగా ఎవరికి ఎంత కావాలో అంత తినచ్చు కదా. సో ఒక లీటర్ పాలతో నేను ఇంట్లో చేస్తున్నానండి. మంచి పాలు, 90 రూపాయల పాలు పోయించుకుంటాము. రోజు మామూలుగా పాలు పోయించుకుంటూ ఉంటాము. దీనికి ఇంకా మంచిది మనం మామూలుగా 75 రూపాయలు, ఇవి 90 రూపాయల పాలు. చూసారా, ఇలా పెట్టి ముందుగా తెలుసు కదా మీ అందరికీ, ఐస్ క్రీమ్ పౌడర్ ఉంటుంది కదండి, క్వాలిటీ ఐస్ క్రీమ్ పౌడర్ తీసుకున్నాను నేను. దాన్ని ముందుగా అందులో కలిపేసేసి ఉండలు కట్టకుండా కలిపేసి నిదానంగా స్టవ్ దగ్గరే సిమ్లో పెట్టి ఇలా కదుపుతూనే ఉండాలి. తెలుసు కదా, చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, అట్లా మనం ఇదంతా కన్సిస్టెన్సీ అంతా దగ్గరికి వచ్చేదాకా మనం అట్లా తిప్పుకుంటూనే ఉండాలి. అడుగంటకూడదు. అడుగంటకుండా కొంచెం జాగ్రత్త వహిస్తే చక్కగా స్మూతీ స్మూతీ ఐస్ క్రీమ్ అండి. క్వాలిటీ ఐస్ క్రీమ్ బయట ఎట్లా ఉంటుందో అట్టాగే వస్తుంది చక్కగా. చూసారా? మరి మరి అది వరకు చాలా చాలా చేస్తూ ఉండేవాళ్ళం పిల్లలు చిన్నప్పుడు అప్పుడు. సో ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు. సో అప్పుడప్పుడు అన్నా చేసుకుందాం, మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం మళ్ళీ అన్నీ అని చెప్పి అట్లా చేస్తున్నాను అనమాట. ఇదండి, ఇలా మొత్తం దగ్గరికి వస్తుంది కదా, వచ్చినాక అది చూడండి దగ్గర పడుతుంది బాగా. ఇంకొంచెం సేపు ఉంచి దాన్ని తీసేసి మనం ఆరబెట్టుకుని గోరువెచ్చగా అయిన తర్వాత మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో ముందు ఒక 3 గంటలు అట్లా పెట్టుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసేస్తే సాఫ్ట్గా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పెట్టానండి. పెట్టిన తర్వాత మళ్ళీ ఇలా రెండోసారి పెట్టే ముందు మరి మిక్సీ వేసాం కదా, అప్పుడు రెండోసారి పెట్టే ముందు ఇవన్నీ వేసా. బాదమును, పిస్తా, అవి కాజు అవన్నీ పీసులు చేశాను. ఒక 5-6గురికి చక్కగా వస్తుందండి. వేరే ప్లాస్టిక్ కప్పులు అవి ఎందుకని ఇంట్లో స్టీల్ కప్పులతోనే పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. ఒక తీసాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. అది తీసి బయట పెట్టినాక ఆ మాత్రంగా కరిగింది, లేకపోతే గడ్డగడ్డగానే ఉంది. చూసారా, భలే బాగుందండి, చక్కగా ఉంది. మనం ఇంట్లో చేసుకుంటే మన వాళ్ళకి ఆరోగ్యం కదా, ఆరోగ్యకరంగా ఉంటుంది, ఏ డిసీజెస్ రాకుండా మంచిగా. పైగా గేదె పాలు రోజు పోసే వాడుక అబ్బాయి దగ్గర తీసుకున్నాం కనుక ఇంకా శ్రేష్టము, మనకి హెల్త్ కూడా మంచిది కదా. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చక్కగా కూల్ కూల్ వానలు పడుతున్నాయి, ఏం కూల్ అంటారా? అవి వానలు వానలేనండి, ఎండలు మాత్రం ఉంటున్నాయి. ఎండ ఉన్నప్పుడు ఎండ ఉంటుంది, కాళ్ళు కాలుతున్నాయి. లోపల రాళ్ళ మీద ఈ నాపరాళ్ళు అవి ఉంటాయి మాకు చుట్టూతా, కాళ్ళు కాలుతున్నాయి. మరి ఇటువంటి వాటిలో అప్పుడప్పుడు కొంచెం అనిపిస్తుంది కదా తినాలి అని. చల్ల చల్లని cool cool quality ice cream.
ఇదన్నమాట ఆ మిక్సర్ యొక్క ప్యాకెట్. ఇది చక్కగా ఉంది. చాలా నచ్చింది నాకు. ఇదే ఇట్లా చేసేసుకుంటే అయిపోతుంది అని అదురుగు చాలా చాలా చేసా. పెద్ద పెద్ద గ్లాసులతో తినేవాళ్ళు పిల్లలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. సరే మళ్ళా ఎలా అసలు నాకు గుర్తుందా లేదా అనే ఉద్దేశంతో చేశాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J Kusuma 997. Keep watching my channel. Thank you for watching.